ఈ మీటింగ్ దగ్గర లక్ష్యం ఒకటే, రాతల మీ రమణ భాస్కర్ లక్ష్యం అనండి, ఈ ప్రవచనాల లక్ష్యం అనండి, ఒకటే లక్ష్యం, అంతకంటే లేదు. మీరు శరీరం ఉండగానే మీ శరీరానికి మరణం రాకముందే మీరు మోక్ష సుఖాన్ని పొందాలి. అంతకంటే ఇంకో గమ్యం లేదు దానికి. ఒకటే ఓన్లీ గోల్. మీ శరీరానికి మరణం రాకముందే రమణ భాస్కర్ అనండి, లేకపోతే మీరు ఏదైనా నాలుగు మాటలు చెప్పనివ్వండి, ఏదైనా బోధ అవనివ్వండి, రాత అవనండి, రిటర్న్ ఎక్స్ప్రెషన్ అవనండి, స్పోకెన్ ఎక్స్ప్రెషన్ అవనండి, ఏదైనా సరే ఒకటి, ఏది మీరు మోక్ష సుఖం పొందాలి, నిర్వాణ సుఖం. నిర్వాణ సుఖం శాశ్వతంగా దుఃఖం లేకపోవటం, శాశ్వతంగా ఆనందంలో ఉండటం. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా పెర్మనెంట్గా సుఖంలో ఉండటం. శాంతి శాంతి శాంతి.